నానా నాన్న బోర్ కొడుతుంది, నా కథ చెప్పవా?
లేదు బంగారు తల్లి, నాకు అర్జెంట్ మీటింగ్ ఉందమ్మా, నన్ను డిస్టర్బ్ చేయొద్దు తల్లి. వెళ్ళి మీ అమ్మని అడుగు.
నువ్వు ఎప్పుడు ఇంత పో నాన్న.
My wife tension
అమ్మ అమ్మ ఏదైనా ఏదైనా కథ చెప్పవా?
నేను వంట పనిలో ఉన్నానమ్మా, వెళ్ళి మీ నాన్నని అడుగు.
అడిగే అమ్మ, నాన్న వర్క్ ఉంది వెళ్ళి అమ్మను అడుగు అన్నాడు.
ఆయన ఎప్పుడు ఇంతే, ఏమి చేయరు, అన్ని నా నెత్తి మీదనే వేస్తారు. వెళ్ళు, నాకు ఇప్పుడు తీరిక లేదు. అక్కడ ఖాళీగా కూర్చొని మన ఆస్తి మొత్తం తింటుందే, వెళ్ళి ఆమెను అడుగు.
ఎందుకమ్మా ఎప్పుడు నానమ్మని తిడుతూ ఉంటావు? నానమ్మ నానమ్మ ఎక్కడున్నావు?
ఇక్కడే ఉన్నా తల్లి, ఏమైంది?
నానమ్మ నానమ్మ ఏదైనా కథ చెప్పవా? అమ్మ వాళ్ళిద్దరు పని ఉంది అంటున్నారు, నువ్వైనా చెప్పవా?
సరేనా బంగారు తల్లి.
మా మంచి నానమ్మ.
అనగనగా ఒక అడవిలో ఒక సింహం ఉండేది. అది అడవంతటికీ రాజైనప్పటికీ అది రాజులా ప్రవర్తించకుండా దొరికిన జంతువును దొరికినట్టుగా చ.
రండి భోజనం చేద్దురు గాని.
మళ్ళీ.
ఇదిగో అన్నం తీసుకొచ్చా, తిను.
ఈ కూరలు వాసన వస్తున్నాయి తల్లి, ఈరోజు వంట చేయలేదా?
ఆ చేసింది మాకే సరిపోయింది. అయినా పెట్టింది తినక అవి బాగలేవు ఇవి బాగలేవు అని వంకలు ఒకటి. నీకోసం వెరైటీ వెరైటీ వంటలు చేసి పెట్టడానికి ఇదేమి హోటల్ కాదు. వేడివేడిగా చేసి పెట్టడానికి నువ్వేమి మహారాణి కాదు. పెట్టింది తిను, లేకపోతే కుక్కలకు పడేస్తా, అవన్నీ తింటాయి.
వాటికెందుకులే అమ్మా, అవి కూడా వాసన చూసి వెళ్ళిపోతాయి. నేను ఒక్క పూట తినకపోతే నేనేం పైకి పోన్లే.
నువ్వెందుకు పోతావు, మమ్మల్ని పంపుతావు గాని.
ఏవండి, మీరున్నప్పుడు నన్ను పల్లెత్తు మాట అనేవారు కాదండి. ఇప్పుడేమో పురుగు కన్నా హీనంగా చూస్తున్నారండి. అయినా మీతో పాటు నేను చనిపోయి ఉంటే ఈ నరకాన్ని అనుభవించేదాన్ని కాదు కదండి. అబ్బాయి కూడా కోడలి మాట విని నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నాడండి, నన్ను భారంగా భావిస్తున్నాడండి.
ఇది ఎవ్వరు ఎవ్వరికి ఇవ్వని వీడుకోలు, ఇది ఎక్కడా?
అబ్బాయి నాయన, నేను వేసుకునే మందులు అయిపోయాయి, ఆఫీస్ నుండి తిరిగి వచ్చేటప్పుడు తీసుకొని రారా.
ఏంటి పొద్దు పొద్దున్నే మొదలెట్టావా? సగం డబ్బు అంతా నీ వల్లే ఖర్చు అయిపోతుంది. సరే వీలుంటే తీసుకొస్తాలే. అయినా ఇప్పుడు ఆ మందులన్నీ మింగి ఇంకెన్నాళ్ళు మమ్మల్ని చంపుకుంటుందో.
ఎప్పుడు ఏదో ఒకటి చెప్పి డబ్బంతా నువ్వే తింటున్నావే. ఎప్పుడు ఉండే రోగమేగా, మందులు వేసుకోకపోతే నువ్వైనా చస్తావా? ఇలా మమ్మల్ని చంపే బదులు ఎక్కడికైనా వెళ్ళి చావచ్చుగా. చిచ్చి, ఏం బతుకులో ఏంటో.
ఇలా ఉండి వీళ్ళని బాధ పెట్టే బదులు ఎక్కడికైనా వెళ్ళిపోతే వీళ్ళు ప్రశాంతంగా ఉంటారు.
దేవతా తరలిపో, తల్లిగా మిగిలిపో.
అమ్మయ్య, సగం దరిద్రం వదిలిపోయింది.
అమ్మయ్యా, నాకు సగం టెన్షన్స్ తీరిపోయాయి.
నానమ్మ ఇప్పుడు ఎక్కడుందో ఏమో.
పసిబిడ్డగా పుట్టి కూతురై పెరిగి కోడలై భర్తకు భార్యయై బిడ్డకు తల్లి అయి ఇల్లాలిగా తల్లిగా తల్లికి తల్లిగా నవ్వును ఏడుపును కలిపి దిగమింగి ఇంటినే గుడి చేసిన దేవత సెలవిమ్మని అడిగితే.
వాళ్ళ నానమ్మ చిన్నతనంలో ఆడిపిచ్చిన గుర్తులు గుర్తు చేసుకుంటుంది.
అమ్మాయి, నాకు కొంచెం కాఫీ పెట్టి టిఫిన్ రెడీ చేయి నాయనా.
నేనేం పని మనిషినా? వర్క్ లో ఉన్నా, కనిపించట్లేదా? నువ్వే వెళ్ళి వంట చేసి కాఫీ పెట్టి ఇవ్వు, తల పగిలిపోతుంది. అబ్బబ్బా,
ఏంటే అమ్మకే పని చెప్తున్నావా?
ఏంటి నా మీదకే చెయ్యెత్తుతున్నావు? నువ్వు నా ఇంట్లో ఉంటున్నావు, అది గుర్తుంచుకొని మాట్లాడు. అయినా ముప్పూటలు పెట్టింది తినక ఎదురు తిరిగి నన్నే మాట్లాడుతావా? అయినా ఇన్నాళ్ళు మిమ్మల్ని నా ఇంట్లో ఉంచుకోవడమే ఎక్కువ.
మాకు జరగాల్సిందే. ఒకరికి చేసిన పాపం మాకు తగలకుండా పోతుందా? అప్పుడు అత్తయ్య గారిని అంతలా బాధ పెట్టాం కాబట్టి మేము అనుభవిస్తున్నాం. ఇప్పుడు ఆ దేవత ఎక్కడుందో ఏంటో.
స్నేహ, స్నేహ, అమ్మ కనిపించట్లే అమ్మ కనిపించట్లేదని పేపర్కి ఇచ్చాను. చాలా చోట్ల వెతికాను, అయినా కూడా అమ్మ జాడ ఎక్కడా తెలియలేదు.
రమేష్ లానే ఉన్నాడే. రమేష్, రమేష్, మీ అమ్మని నేను ఇందాక అక్కడే సబర్మతి ఆశ్రమంలో చూశాను.
నిజమా?
నిజంగానే.
అవునా?
అవునే రమేష్.
సరే, నేను ఇప్పుడే వెళ్తాను. స్నేహ, స్నేహ, అమ్మ కనిపించిందని ఇప్పుడే పక్కింటి ఆయన చెప్పాడు.
ఏంటండి?
అమ్మ శబరిమల ఆశ్రమంలో ఉందంటారా, వెళ్దాం.
పదండి వెళ్దాం.
అమ్మా,
అత్తయ్య,
అమ్మా, అమ్మా, నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు.
నువ్వు ఉన్నప్పుడు నీ జీవితం నువ్వు ఉన్న జీవితం వ్యర్థం.
నువ్వు లేకపోతే మా జీవితం వ్యర్థం. నువ్వు ఉన్నప్పుడు నీ విలువ తెలియలేదు.
నువ్వు ఉన్నప్పుడు నీ జీవితం.
అప్పుడు నిన్ను ఎంతలా బాధ పెట్టామో ఇప్పుడు మేము అంతలా అనుభవిస్తున్నాం. ఇలా తల్లిదండ్రులను ఇలా తల్లిదండ్రుల దగ్గర అమానుషంగా ప్రవర్తించే మా లాంటి వాళ్ళు బ్రతికి ఉండడం వేస్ట్.
దినేష్.
మమ్మల్ని నీ చేతులతోనే చంపేయమ్మా, చంపేయి.
చిచి, ఏంట్రా మాటలు? అయినా నవ మాసాలు మోసి కన్నది చంపుకోవడానికా? పిల్లలుగా ఉన్నప్పుడు మీరు తప్పు చేస్తే తల్లి సర్దుకుపోయా మేము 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 ముసలి వాళ్ళయ్యి చిన్నపిల్లలుగా ప్రవర్తిస్తే మీరు ఎందుకు భరించలేకపోతున్నారా? రోజుకొక మాట ప్రేమగా మాట్లాడితే దానికోసం తప్పించిపోతాంరా మేము. మీరేదో ఇస్తారని చేస్తారని కాదర ప్రేమ చూపించడం, అది కన్న పేగు ప్రేమరా. ఆ ప్రేమను అనుభవిస్తే కానీ తెలియదురా దాని విలువ. అయినా పెద్దవాళ్ళని అగౌరవపరచడం, వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం చేయవద్దురా. అమ్మ శశి, నువ్వేంటమ్మా ఇక్కడ?
మీకు ఇప్పటికైనా అర్థమైందా? నానమ్మ విలువ మీకు అర్థం కావాలని నేను మీతో దురుసుగా మాట్లాడాను. నన్ను క్షమించండి అమ్మ.
అల్లరి పిల్ల, నీకు తెలివితేటలు బాగా ఎక్కువైపోయాయి.
అల్లరి పిల్ల, నీకు తెలివితేటలు ఎక్కువే.
కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం, అవుతుంటే కలలు నిజం ప్రేమకు పేరంటం. గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు.
Number seven, grand parents day. So కాబట్టి గ్రాండ్ పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా గివ్ రెస్పెక్ట్, వాళ్ళకంటూ ఒక వాల్యూ. చూడండి, చాలా మందిని మీరు వాళ్ళు కదిలించండి, వాళ్ళ లైఫ్ లాంగ్ మీరు అబ్జర్వ్ చేశారంటే ఎంత కష్టపడితే మీ అమ్మ నాన్నలు చదివించుంటారు, ఎంత కష్టపడితే వాళ్ళు వాళ్ళు ఉన్నటువంటి ఫుడ్ ఏంటంటే అప్పటి రోజుల్లో మీరు చూసారంటే తినడానికి కూడా ఫుడ్ లేని పరిస్థితి. కానీ అలాంటి టైంలో కూడా వాళ్ళు కూడా తినకుండా మీ పేరెంట్స్ కు పెట్టుంటారు, మీ అమ్మ నాన్నలకు పెట్టుంటారు కదా. మరి మీ అమ్మ నాన్నలు పట్టించుకోరు ఇప్పుడు. కనీసం మీరైనా మీ నానమ్మని మీ తాతయ్యని, మీ అమ్మమ్మని మీ తాతయ్యని కనీసం మీరైనా మనవళ్ళు మనవరాలుగా పట్టించుకోండి, పట్టించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మీ యొక్క పేరెంట్స్, మీ మదర్ అండ్ ఫాదర్ కి రియలైజేషన్ కలగాలి. వీళ్ళకి ఎలాగైతే రియలైజ్ అయ్యారో లాస్ట్ కి అలాంటి రియలైజేషన్ వాళ్ళలో కలిగించాలి. కలిగించాల్సిన రెస్పాన్సిబిలిటీ కూడా మీ మీదే ఉంది. ఎందుకంటే ఈ రోజు మనం ఎన్నో సార్లు చూస్తా ఉంటాం, ప్రతి తల్లిదండ్రి ఇక్కడ చూడండి, ఎవరింట్లో కూడా ఈ గ్రాండ్ పేరెంట్స్ అనే వాళ్ళు లేరు. సిటీస్ లో అయితే అసలు నో మోర్, అసలు ఉండట్లేదు. ఏంటంటే ఇట్లాగా హెరాస్మెంట్ వల్ల ఏమవుతుంది, వాళ్ళు ఇంట్లో ఉండడం కంటే కూడా మనం ఏదైనా ఒక ఆశ్రమానికి వెళదాము అనేటువంటి థాట్స్ వాళ్ళలో వచ్చేస్తున్నాయి. అవును కదా? ఎందుకు వెళ్ళాలి చెప్పండి? కష్టపడి సంపాదించి ఆ మీ అమ్మ నాన్నల్ని కష్టపడి పోషించి వాళ్ళకి ఎంతో కొంత ఆస్తి ఇచ్చి, ఆ ఆస్తి కూడా మళ్ళీ మీకు కూడా వస్తుంది ఆస్తి. మరి అంత కష్టపడినటువంటి వాళ్ళకి ఒక పొలం, ఒక ఇల్లు అన్ని వాళ్ళు అరేంజ్ చేసి ఉంటారు, పిల్లల కోసం అన్ని అరేంజ్మెంట్ చేస్తారు. మరి అవన్నీ అనుభవిస్తున్నటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఆ తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లలు పుట్టేసరికి వాళ్ళ అమ్మ నాన్న కష్టం అయిపోతారు. అంటే grand parents equal to the God. నిజంగానే దేవతలు వాళ్ళు. లేకపోతే మనకు అసలు మన ఫ్యామిలీ లేదు కదా, మనమే లేము. మరి వాళ్ళని చూడాల్సిన బాధ్యత మీరు అందరికీ ఉందా లేదా? లేదా? ఉంది కదా. కాబట్టి వాళ్ళందరినీ హ్యాపీగా ఉంచాల్సిన బాధ్యత మీదే. కాబట్టి ఏం లేదు, చాలా మంది విసుక్కుంటా ఉంటారు. జస్ట్ వాళ్ళు ఏంటంటే వాటర్ అడిగారు అనుకోండి, ఇయర్ ఇల్లు ఏం తెచ్చుకోలేవా, తెచ్చుకోలేవు, నువ్వు వెళ్ళా రెండు నాలుగు రెండు కాళ్ళు ఉన్నాయి తెచ్చుకోలేవా, మాకు చెప్తుంటది ఊరికే. అలా అనకూడదు. వాళ్ళు తెచ్చుకోలేని పరిస్థితుల్లోనే కదా మిమ్మల్ని అడిగేది. వాళ్ళకి వాటర్ ఇవ్వడం, టాబ్లెట్స్ ఇవ్వడం, ఇలాంటి చిన్న చిన్న మనం తినే ఫుడ్ ఐటమ్ కొంచెం వాళ్ళకి పెట్టడం, ఇలాంటివన్నీ చేయాలి. చేస్తేనే ఏంటంటే మానవ జన్మ అనేటువంటిది పరిపూర్ణం అవుతుంది. అర్థమవుతుందా? మనం తినే మనమే పెద్ద లావ్ అయిపోయాం అనుకోండి, ఏమొస్తుంది చెప్పండి? అందరికి పంచి పెడితేనే కదా. కాబట్టి ఈ స్కిట్ ద్వారా మీరందరిలో కనీసం కొంతమందిలైనా మార్పు వస్తుంది అని ఆశిస్తూ ఈ స్కిట్ చేసాం. Thank you, thank you to all. మా శశికళ, వీళ్ళకి ఒక టీం ఇంకొకసారి క్లాస్ కొట్టండి అమ్మా.